హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నా evening routine మీతో షేర్ చేయాలనుకున్నాను. అంటే నేను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఎలాంటి పనులు చేసుకుంటాను, ఏమేమి చేసుకుంటాను, ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి, ఎందుకంటే మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీ లైక్ అనేది చాలా అవసరం అండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేయండి. ఇంకా ఇక్కడైతే మా వారు నా కోసం పర్ఫ్యూమ్ అయితే తెచ్చారండి. అంటే ఆల్రెడీ ఒకటి తెచ్చున్నారు, డిఫరెంట్ డిఫరెంట్గా తెస్తుంటారండి. తనకి ఏది నచ్చితే అది తెస్తుంటారు. ఇంకా నేనైతే పర్టికులర్గా ఇదే వాడాలి, నాకు నచ్చింది ఇదే, నాకు ఇదే తేవాలి అని అయితే నేనేం కమెంట్ చేయనండి. తను ఏది తెచ్చితే అది నేను యూస్ చేసుకుంటాను. మనకి ఏముంది, మంచిగా మన బట్టలు బాగుండాలి అని చెప్పేసి నేను అలా ఆలోచిస్తాను. తను కాస్ట్ మరీ అంత ఎక్కువేం పెట్టర్లేండి. ఇది కాస్ట్ కూడా నాకు అంత సరిగా తెలియదు. ఇంకా మా వారు తెచ్చిన మంచి పర్ఫ్యూమ్స్ నాకు తెస్తారండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కనిపిస్తున్నాయి కదండి ఫ్లవర్స్. ఆ రోజు వచ్చేసి సండే అన్నమాట. సారీ, సండే కాదు, మండే. వారాలు కూడా మర్చిపోతున్నానండి నేనైతే. మండే రోజు ఇంకా నా కోసం ఆంటీ అయితే ఫ్లవర్స్ తీసి పెట్టారు. నేను చెప్పాను కదండి, ఆంటీ ఇంటి దగ్గరే ఉంటారు, నన్ను బాగా చూసుకుంటారు అని చెప్పేసి తను నా కోసం ఫ్లవర్స్ అయితే తీసి పెట్టారు. ఇవి మల్లెపూలు అండి, చాలా చిక్కగా అల్లి పెట్టారండి. ఇంక ఇరబూసిన తర్వాత కూడా చాలా బాగుంటాయి, మంచిగా అనిపించింది నాకు. ఇంకా ఇవి వచ్చేసి 3 మూరలు అనుకుంటా. ఇవి సీజన్ వెళ్ళింది కదండి, కాస్ట్ కూడా చాలా పెంచారు. ఇంక సరే ఇంకా ఆంటీ నా కోసం తీసి పెట్టారు. అంటే ట్యూస్డే మనం ఎలాగో పూజ చేసుకుంటాం కదా ఇంట్లో దేవుడికి అని చెప్పేసి నా కోసం తీసి పెట్టారండి. ఫ్రీగా ఏం కాదులేండి, అమౌంట్ ఇస్తాము. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి బట్టలు అన్నమాట. ఆల్రెడీ మేము అంటే ఉతుకుతాం కదా, ఉతికిన తర్వాత ఇలా మా వారు షర్ట్స్ అన్నీ, ప్యాంట్స్ తను ఏమేమి ఐరన్ చేయించుకోవాలో అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టి పెట్టేసుకుంటాము. ఇంకా ఆ బ్యాగ్ ఫిల్ అయిన తర్వాత ఇక్కడ తను ఐరన్ చేసుకునే దగ్గర అయితే అవి ఇచ్చేస్తారు. అవి నెక్స్ట్ ఆర్గనైజ్ చేసుకుంటాము. ఇంకా ఉన్నాయి ఐరన్ చేసిన బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా ఇవి ఫుల్ అయితే నెక్స్ట్ ఇస్తాము, ఇవి అలా వాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా నేను ఈరోజు మా వాషింగ్ మిషన్కి టబ్ క్లీన్ చేయాలి అని అనుకున్నానండి. అంటే టైం కుదిరితే, ఎందుకంటే ఆ రోజు పవర్ వస్తా పోతా అలా ఉందండి. ఇంకా చేస్తానో చేయలేమో అనుకున్నాము. మా వారైతే ఈ పౌడర్ తెచ్చిపెట్టేసుకున్నారు. ఇది స్కాలా మా వాషింగ్ మిషన్ వచ్చేసి LG అన్నమాట. ఇంకా టబ్ క్లీన్ పెట్టుకోవాలి అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఏమో చూద్దాం కుదురుతుందో కుదరదో. నాకైతే కుదిరితే మాత్రం ఖచ్చితంగా చేస్తాం, లేదంటే నెక్స్ట్ డే వేసేసుకుంటాం.
టిఫిన్ చేసిన తర్వాత అంట్లు ఇవన్నీ వస్తాయి కదండి, అంటే ఆ టైంలో అవి తోమే టైం కూడా నాకు ఒక్కొక్కసారి ఉండదండి. ఒక్కోసారి క్లీన్ చేసుకుంటాను, ఒక్కోసారి అలా వదిలేస్తాను. నెక్స్ట్ నేను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఫ్రీగా ఉన్నప్పుడు క్లీన్ చేసేసుకొని కబోర్డ్స్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఆ రోజైతే నేను నెక్స్ట్ డేకి దోశకైతే ప్రిపేర్ చేసుకున్నానండి. బియ్యము మినపప్పు ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను.
డైలీ దోశనే తినమండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ట్రై చేస్తుంటాము. ఎందుకు అంటే ఈ మధ్య కాలంలో ఇడ్లీ ఎక్కువగా తిన్నామన్నమాట. మా వారికి ఇడ్లీ తినాలనిపించి, ఇంకా నాకు కూడా బోర్ కొట్టేసింది ఇడ్లీ తిని తిని. ఇంకా సరే ఇంకా దోశకేసుకుందాము అని చెప్పేసి దోశకైతే వేసేసుకున్నాము. ఇంకా అక్కడ అంట్లు చూసారు కదండి, అవైతే అన్నీ క్లీన్ చేసేసి కబోర్డ్లో సర్దేసుకున్నాను. నెక్స్ట్ బాదం పప్పు ఉండిందండి, మేము ఎప్పుడో తెచ్చిపెట్టారు మా వారు. రెగ్యులర్గా అయితే తినలేకపోయాము, కానీ అది చీమలు పట్టేసింది. ఇంకా పొద్దునే మా వారు ఇక్కడ అన్నీ గోడ మీద పెట్టేసి వెళ్ళిపోయారు. అంటే ఆ చీమలన్నీ వెళ్ళిపోతాయి కదా అందుకని చెప్పేసి. ఇంకా మార్నింగ్ బట్టలు అయితే ఆరేసి వెళ్ళానండి. ఇంకా ఈ బట్టలన్నీ తీసుకొని ఇంకా నేను చూపించాను కదా మెట్లు, నా ముగ్గులన్నీ చూసారు కదండి. ఇంకా అవన్నీ కొంచెం నీట్గా చిమ్ముకొని ఈ బట్టలన్నీ తీసుకొని ఇక్కడ వేసేస్తాను అనమాట. ఇవన్నీ చేసి బయట పని అంతా నాకు కంప్లీట్ అయిన తర్వాతే ఇంట్లోకి వచ్చి ఇంట్లో పని చేసుకుంటాను. ఇంకా పైన చూసారండి, ఇది వచ్చేసి మా ఇంటి పైన. నాకు ఎందుకో భయం వేస్తుందండి ఈ మధ్యకాలంలో. అంటే ఇవంతా రాళ్ళ స్టంప్ అన్నమాట. ఇది మా ఓనర్ వాళ్ళది ఇది. ఇంకా మేము చెప్పాము వాళ్ళకి తీసేయండి అని చెప్పేసి, సరే తీస్తాము సండే వస్తాము ఇదిగో అదిగో అంటున్నారు. వచ్చేది వర్షాకాలం అండి, మాకైతే భయం వేస్తుంది. ఆ రాళ్ళలో నుంచి ఏమైనా పురుగులు వచ్చినా ఇంకా మనకే కదండి ఇబ్బంది, ఏమైనా ఉన్నా కూడా మనకే ఇబ్బంది అవుతుంది. అందుకని అయితే తనకి చెప్పాము, తను తీసేస్తే ఇంకా మేమంతా క్లీన్ చేసుకుంటాము నీట్గా. ఇంకా చెట్లు అండి, అవి ఎండిపోయాయండి. నేను ఇప్పుడు వేసిన నాకు చెట్లు కొంచెం కలిసి రావట్లేదు. మా వారు అంటారు నువ్వు వాటర్ పోయవు అంటాడు. నేనైతే వాటర్ పోస్తా, కానీ అవి మనకి కలిసి రానప్పుడు మనం ఏం చేస్తామండి. అయినా నేను ట్రై చేస్తూనే ఉంటాను. కొన్ని కొన్నిసార్లు బాగా వస్తాయి, కొన్ని కొన్నిసార్లు ఏందో అండి. ఇంకా ఇక్కడైతే బట్టలు ఫోల్డ్ చేశానండి. ఇంకా మా వారికి ఒక షర్టే ఉందన్నమాట, అంటే బ్యాగ్లో పెట్టున్నామని చెప్పాను కదండి ఆల్రెడీ. ఇంకా ఆ షర్టు కూడా పెట్టేసి ఇంకా ఒక సపరేట్గా ఒక పక్కనైతే పెట్టేసి తను వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా మనకి లేడీస్కి ఇంకేం చేస్తామండి ఈవినింగ్ టైంలో సరదాగా. ఇంక నేను చాలా కవర్ చేస్తానండి. ఒక పక్క సీరియల్ చూస్తా, ఒక పక్క నేను పనులు చేసుకుంటా, అంటే ఇలా గుడ్డలు మడత పెట్టుకుంటా, ఇంకేమైనా కబోర్డ్ సర్దుకుంటా అయినా. ఇంకా ఎదురింట్లో ఆంటీ ఉంటారు కదా, అంటే ఆంటీ వాళ్ళది పైన ఇల్లే మాది పైన ఇల్లే అనమాట. ఇంకా మేమిద్దరం ముచ్చట్లు పెట్టుకుంటాం, ఇంకా మాట్లాడుతా. ఇంకా ఎందుకు అండి అంటే మేమిద్దరమే ఉంటాం కదా, ఆ లోన్లీనెస్ లేకుండా మనతో ఎవరైనా మాట్లాడితే మన మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది, మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటాను. ఇంకా ఆంటీ వాళ్ళు అయితే మాతో ఇంకా నేను రాగానే కొంచెం మంచిగానే మాట్లాడతారు. ఇంకా ఆంటీకి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుకొని వచ్చి నెక్స్ట్ ఇంకా నాతోనే మాట్లాడుతూ ఉంటారు. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మేమే కదండి మాట్లాడుకుంటాము అని చెప్పేసి ఇంకా తను నాతో పాటు ఏదో ఒకటి కామెడీలు చేస్తా నవ్విస్తా అలా ఉంటారన్నమాట. అంటే మనకి బాధ లేకుండా మన బాధనే డైవర్ట్ చేస్తారన్నమాట, అలా ఉంటారు వాళ్ళు. ఇంకా నేను డ్యూటీ నుంచి రాగానే తిన్నావా, ఏం చేస్తున్నావు అంటే మనం మన బంధువులు కూడా అడగరేమో అండి అంత బాగా. అంటే ఈ రోజుల్లో మన సొంత వాళ్ళే మనల్ని దూరంగా పెడతారు, కానీ పరాయి వాళ్ళు మాత్రం మనకి బంధువుల్లాగా ఉంటారండి. అది ఏందో నాకు ఈ చిత్రం అసలు అర్థం కాదు. అంటే మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు చూడండి, అలా అన్నమాట. నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఏమో నాకైతే తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం నాకు ఆంటీ వాళ్ళని దేవుడు నాకు మంచి గిఫ్ట్గా ఇచ్చారు. చాలా హెల్ప్ చేస్తారండి వాళ్ళు. ఇంకా వెదర్ చూసారండి, ఆ వెదర్ అప్పటికప్పటికే మారిపోయిందన్నమాట. అంటే వర్షం వచ్చేలా నల్లగా మబ్బులు వచ్చేసాయి. ఇంకా దాని దెబ్బ నా సిగ్నల్ కూడా పోయిందండి, చచ్చిపోయాను కొద్దిసేపు. సిగ్నల్ రాదండి, ఏమైనా వర్షం వచ్చి గాలిలో అలా వచ్చాయంటే ఈ టాటా స్కై ఉంటుంది కదా, అస్సలు మాకు సిగ్నల్ రాదు. ఇంకా మేము సైలెంట్ అయిపోవాలి. ఇంకా కరెంటు పోద్ది, పవర్ పోద్ది, ఇంకేం చేసుకోలేమండి మేము. ఇంకా ఆ రోజు నేను టబ్ క్లీన్ కూడా చేయలేకపోయాను. ఇంకా ఇది వచ్చేసి నేను రెగ్యులర్గా మా ఇంట్లో చేసుకుంటానండి. మన పనులు మనం చేసుకుంటే ఏమవుతుందండి, ఎప్పుడు అబ్బాయిలే చేయాలి అనే రూల్ లేదు కదండి. సో నేనైతే ఫస్ట్ భయపడేదాన్ని ఈ వాటర్ can ఎత్తడానికి. నెక్స్ట్ నేనే అలవాటు చేసేసుకున్నాను. మా వారు ఎత్తు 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 నేర్చుకో నేర్చుకో అని చెప్పి, అంటే దేనికైనా మనకి ఎంకరేజ్ చేసేవాళ్ళు మన పక్కన ఉంటే మనం ఏదైనా చేయగలం కదండి, అలా అన్నమాట. సో మా వారు నాకు అలా నేర్పించారు. నేనైతే ఈరోజు ఫస్ట్ భయపడ్డదాన్ని ఈరోజు నేనే పెట్టేస్తాను. మా వారు ఫస్ట్ మా వారు హెల్ప్ చేసేవాళ్ళు నాకు, ఇప్పుడు తన హెల్ప్ లేకుండా నేనే పెట్టేసుకుంటాను అన్నమాట. ఇంకా చిన్న చిన్నగా చినుకులు పడుతూ ఇలా వెదర్ అయితే చేంజ్ అయిపోయింది కంప్లీట్గా. ఫుల్ క్లైమేట్ అంతా నల్లగా అయిపోయి మబ్బులన్నీ వర్షం వచ్చేలాగా అయిపోయింది. ఇంకా సరే నాకు కూడా ఇంట్రెస్ట్ పోయిందండి. అంటే ఏదైనా టిఫిన్ చేద్దామా అనేసరికి టైం అయిపోద్ది. ఇంకా సరే అని చెప్పేసి మా వారికి అయితే చెప్పాను, ఈరోజు బయట తెప్పించవచ్చు కదా అంటే ఇంకా తను దోశ పరోటా అయితే తెప్పించారండి. చెప్పాను కదా మేము నైట్లో ఫుడ్ కూడా ఎక్కువగా తీసుకోమండి. నేను అంతే, అంటే ఇద్దరమే కదా ఉంటామండి, మా వారు నేను. మా మామయ్య ఇంటికి వెళ్ళిపోయి ఉన్నారు ఊరికి కొన్ని పనుల వల్ల. ఇంకా ఇద్దరి కోసం వండుకోలేము కదా, తన కోసం ఒకటి నా కోసం ఒకటి ఎందుకంటే. సో తను ఏం తింటే అదే నేను కూడా తినేస్తాను. ఇంకా తను చపాతి పరోటా తిన్నారు, నేను దోశ తిన్నాను.
ఇక్కడైతే దోశ పిండి రెడీ అయిపోయిందండి ఇంకా మార్నింగ్కి. సో ఇదే అండి ఇవాళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఓకేనా, బాయ్.